హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ చికెన్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. బటర్ చికెన్ని రెస్టారెంట్ స్టైల్లో క్రీమీ క్రీమీగా, డెలీషియస్గా, టేస్టీగా ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. మనలో చాలామంది రెస్టారెంట్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా బటర్ చికెన్ ఆర్డర్ చేసుకుని తింటారు. అది చాలామందికి ఫేవరెట్ ఐటెం కూడాని. కానీ ఇప్పుడు ఇంట్లోనే ఇలా బటర్ చికెన్ని చాలా ఈజీగా, టేస్టీగా ట్రై చేయండి. ఇంకెప్పుడు మీరు బయటకు వెళ్ళి తినాలన్న ఆలోచనే రాదు. మీకు తినాలనిపించినప్పుడల్లా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. ఈ బటర్ చికెన్ బిర్యానీకి, నాన్స్కి, పుల్కాస్కి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు బటర్ నాన్ రెసిపీ కావాలనుకుంటే మన ఛానల్లో లాంగ్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. ఈ బటర్ చికెన్ చేయడానికి నేను 500 గ్రామ్స్ వరకు బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఈ బటర్ చికెన్ చేయడానికి చికెన్ పీసెస్ని ఈ సైజులో కట్ చేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి 1 స్పూన్ కారాన్ని వేసుకోండి. Next 1 spoon Kashmiri red chilli powder, అలానే 3 స్పూన్స్ పెరుగును వేసుకోవాలి. అలానే 1 స్పూన్ ధనియాల పొడి, half spoon salt, 1 spoon garam masala కూడా వేసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకుని ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోండి. మసాలా, కారం, పెరుగు అంతా చికెన్ పీసెస్కి బాగా పట్టేంత వరకు 1 to 2 minutes వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మ్యారినేట్ చేసిన తర్వాత ఇప్పుడు చికెన్ని హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దీనివల్ల స్పైసెస్ అన్నీ చికెన్ పీసెస్కి బాగా పడతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 1 స్పూన్ బటర్ని వేసుకోండి. అలానే 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని నేను చూపిస్తున్నట్టుగా ఈ స్పైసెస్ అన్నింటినీ వేసుకోవాలి. ఒక అనాస పువ్వు, 2 ఇలాచి, అలానే ఒక బిర్యానీ ఆకు, 6 నుంచి 7 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క ముక్క. ఈ స్పైసెస్ అన్నింటినీ ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పాన్లోకి వేసుకోండి. ఇలా స్పైసెస్ అన్నింటినీ వేసిన తర్వాత ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 30 సెకండ్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చీలికలా కట్ చేసుకుని వేసుకోండి. అలానే 2 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకుని వేసుకోవాలి. అలానే ఒక ఇంచు అల్లం ముక్కను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వెల్లుల్లి అల్లం ముక్కలు కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసిన తర్వాత ఈ ఆనియన్స్ అన్నింటినీ మెత్తపడేంత వరకు 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత 1 స్పూన్ వరకు వాటర్ మెలన్ సీడ్స్, అలానే 5 నుంచి 6 జీడిపప్పులను కూడా వేసుకోండి. నెక్స్ట్ ఒక 2 మీడియం సైజ్ టమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇలా అన్నీ వేసిన తర్వాత ఈ టమాటోస్ అంతా బాగా మెత్తపడేంత వరకు 3 to 4 minutes బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం వేసిన టమాటోస్, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, అలానే 1 spoon Kashmiri red chilli powder వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఇంకొక 30 సెకండ్స్ వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా అన్ని బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ని కూడా టమాటోస్, ఆనియన్ ముక్కలు మునిగేంత వరకు వేస్తే సరిపోతుందండి, అంతకన్నా మించి ఎక్కువగా వేయొద్దు. ఇలా వేసుకుని ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని అన్నింటిని బాగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ ఇంత ఎగిరిపోయేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. చూసారా, ఇప్పుడు టమాటోస్లోని వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ టమాటోస్ని, ఆనియన్స్ని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. వీటిని మీకు అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని వేసుకుని మెత్తగా ప్యూరీలా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఎంతగా వీలైతే అంతగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. జనరల్గా బటర్ చికెన్ చేసేటప్పుడు ఇలా మసాలా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని వడగట్టుకోవాలి. కానీ మనం మెత్తగా ప్యూరీలా గ్రైండ్ చేసుకున్నామంటే మనకు వడకట్టుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇలా డైరెక్ట్గానే మనం బటర్ చికెన్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, నేను చూపిస్తున్నట్టుగా ఇంత మెత్తగా ప్యూరీగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 1 స్పూన్ బటర్ని వేసుకోండి. నెక్స్ట్ 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. చికెన్ పీసెస్ అన్నింటినీ ఒకేసారి వేసేయకుండా ఇలా నేను చూపిస్తున్నట్టుగా విడివిడిగా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వీటిని 2 to 3 minutes వరకు అలానే వదిలేయండి. ఇవి ఇప్పుడు 2 నుంచి 3 నిమిషాలకి ఈ చికెన్ పీసెస్ అన్నీ ఫ్రై అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు వీటిని రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ అన్నింటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ ఫ్రై అవ్వడానికి మనకి 8 to 10 minutes వరకు టైం పడుతుందండి. చికెన్ వేగడానికి కాస్త ఎక్కువ టైమే పడుతుంది. మనం చికెన్ ఫ్రై చేసేటప్పుడు వాటర్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు చికెన్ ఫ్రై అయిందని తెలియడానికి ఒక పీస్ని ఇలా కట్ చేసి చూడండి. ఇలా 2 పీస్గా కట్ అయ్యిందంటే మనకి చికెన్ 70% వరకు ఫ్రై అయిపోయినట్టే. చూసారా, ఇలా వాటర్ అంతా ఇంకిపోయి చికెన్ బాగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కకు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 1 స్పూన్ బటర్ని వేసుకోండి. అలానే 3 స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బటర్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ కారాన్ని వేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత మంటని వెంటనే లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కారాన్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు మసాలా పేస్ట్ కారాన్ని అంతా బాగా మిక్స్ చేసుకోండి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మసాలా పేస్ట్ ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఒక 7 నుంచి 8 జీడిపప్పులను వేసుకోండి. ఇవి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని 3 to 4 minutes వరకు ఈ మసాలాను బాగా మగ్గనివ్వాలి.
ఇలా మసాలాను బాగా మగ్గించుకుంటేనే మనకి పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా మసాలాని 3 నుంచి 4 నిమిషాల వరకు బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నింటినీ ఈ మసాలాలోకి వేసుకోండి. అలానే ఒక 3 పచ్చిమిర్చిని ఇలా నేను చూపిస్తున్నట్టుగా పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చికెన్ పీసెస్ని మిక్స్ చేసేటప్పుడు చిన్న పీసెస్గా అయిపోకుండా నెమ్మదిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇలా వేసుకుని మళ్ళీ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, అలానే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ చికెన్ వేయించేటప్పుడు అలానే ఆనియన్స్ వేయించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు తగ్గించుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా బటర్ చికెన్ ఉడికేటప్పుడు మంటని మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ గ్రేవీ దగ్గర పడేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. చూసారా, నాకు 4 మినిట్స్కి గ్రేవీ దగ్గర పడింది. గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే నాన్స్కి, రోటీస్కి, బిర్యానీస్లోకి సైడ్ డిష్గా బాగుంటుందండి. అలానే ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్స్ వరకు ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. అలానే 1 స్పూన్ బటర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే మేగడని కూడా వేసుకోవచ్చండి, అదైనా కూడా టేస్ట్ బాగుంటుంది. చివరిగా స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా కసూరి మేతిని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం సర్వ్ చేసుకోవడమే. ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వాడకుండా ఈ బటర్ చికెన్ చేసినా ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా? టేస్ట్ కూడా అలానే చాలా చాలా బాగుంటుందండి. యమ్మీగా, డెలీషియస్గా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందన్నది నా కామెంట్ బాక్స్లో చెప్పండి. కుదిరితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members అందరికీ షేర్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.